Swami creations 456 ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు నేను తిరుమల వచ్చాను. నాపై ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నాపై ఉన్నవని భావిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను తిరుమల కొండపై ఒక రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి పదవి స్వీకారం జరిగిన తరువాత మొదటిసారి కుటుంబ సమేతముగా ఉదయం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని దర్శనం చేసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నా యొక్క స్వామి క్రియేషన్స్ 456 ఛానల్లో చూపించడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సాంప్రదాయ పద్ధతిలో స్వామివారి దర్శనం చేసుకోబోతున్నారు. తిరుమలకు వచ్చిన ప్రతి భక్తునికి ఒక రహస్యం చెప్పబోతున్నాను. ఆ మాట అనకూడదు. ఈ వీడియో కంటిన్యూ చూడండి, ఆ రహస్యం ఏంటో తెలియజేస్తాను. ఇక కాసేపట్లో ముఖ్యమంత్రి గారు ఆ యొక్క స్వామివారి దర్శనం సాంప్రదాయ పద్ధతిలో చేసుకోబోతున్నారు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎన్నిసార్లు చూసినా చూడాలనే ఉంటుంది. ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చూడాలి, కలవాలని. ఈ యొక్క స్వామివారి ప్రాంగణం ఎంతో విశాలంగా కనబడుతుంది. స్వామివారి ప్రాంగణమంతయు ఎంత చూసినా చూడాలనే ఉంటుంది. అందుకే ప్రతినిత్యము వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఈ యొక్క స్వామివారికి లక్షలు కోట్లు ఇయ్యనక్కరలేదు, ఖాళీ తలనీలాలు ఇస్తే చాలు. ఈ యొక్క బ్రహ్మాండ నాయకుని గోపురం చూడండి. తెల్లవారుజామున ఈ యొక్క వీడియో తీశాను. ఈ యొక్క ప్రకృతిని చూడండి. భక్తులు, పెద్దలు, పిల్లలు, ఆడవారు అందరూ ఎంతో ఉత్సాహముగా ఈ యొక్క ప్రకృతి వాతావరణాన్ని చూస్తూ ఆనందపడుతున్నారు. మంత్రులు, అధికారులు అందరూ శ్రీవారి ఆలయము దగ్గరకు వస్తున్నారు. కాసేపట్లో ముఖ్యమంత్రి గారు సాంప్రదాయ పద్ధతిలో ఆ యొక్క స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఇక శ్రీవారి భక్తులందరూ ఎదురు చూస్తున్నారు ముఖ్యమంత్రి గారిని ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు కలుద్దామా అని.
మంత్రులందరూ ఒకరొకరు ఆలయం దగ్గరికి వచ్చారు. స్వామివారి దర్శనం తర్వాత ముఖ్యమంత్రిని వారి కుటుంబాన్ని తీసుకొని వెళ్ళడానికి ఎలక్ట్రిక్ వాహనాలని సిద్ధం చేసి ఉంచారు. నారా చంద్రబాబు నాయుడు గారు మామూలు దర్శనం మార్గంలోనే వారు వారి కుటుంబ సభ్యులందరూ వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుండే దర్శనం చేసుకున్నారు. అధికారులు అందరూ ఎదురు చూస్తున్నారు. స్వామివారికి సేవ కార్యక్రమంలో పాల్గొనే భక్తులు ఇతర ఇతర రాష్ట్రాల నుండి నమో వెంకటేశాయ భక్తులు చాలామంది ఇక్కడ స్వామివారికి సేవ చేయడానికి కొందరు 7 రోజులు, కొందరు 10 రోజులు ఇలా ఒక గ్రూపులా వచ్చి వారు స్వామివారి దగ్గర సేవ చేస్తారు. వారు కూడా శ్రీ తిరుమల దేవస్థానంలో సేవ చేయడానికి వందలాది మందిగానే ఉంటారు. ప్రజలు భక్తులందరూ ఎప్పుడు ముఖ్యమంత్రి గారిని చూద్దామా అని ఒక ఆశతో ఎదురు చూస్తున్నారు. మంత్రులు, విఐపీలు అందరూ ఇప్పుడిప్పుడే స్వామివారి ఆలయం నుండి బయటికి వస్తున్నారు. ఇక కొద్దిసేపట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దర్శనం చేసుకొని బయటికి వస్తున్నారు. మంత్రులు, అధికారులు అందరూ మెల్లమెల్లగా బయటికి వస్తున్నారు. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు కలుద్దామా అని, వారితో ఏమి మాట్లాడదామా అని. అందరూ సెల్ఫీలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంది. ఎంతో ఉత్సాహంగా వారు శ్రీవారి దర్శనం తరువాత ముఖ్యమంత్రి గారు నేరుగా అఖిలాండం జ్యోతి దగ్గరకు వస్తున్నారు. ప్రజలందరూ ఎప్పుడు ముఖ్యమంత్రి గారిని చూద్దామా, మాట్లాడదామా అని ఎదురు చూస్తున్నారు. చూడండి మీరే ఒక్కసారి భక్తులందరూ, ఆ యొక్క శ్రీవారి భక్తులందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చూడడానికి, కలవడానికి ఎలా వస్తున్నారో వారు కూడా ప్రజల మధ్యలో నుండి వస్తున్నాడు, అందరినీ పలకరిస్తున్నాడు. ఇంతటి జనాల మధ్యలో వారితో పలకరిస్తూ మాట్లాడుతూ నెమ్మదిగా వస్తున్నాడు. చూడండి మీరే.
ప్రజలు ఎంతమంది వారి కోసం ఎదురు చూస్తున్నారో. అందరికీ సంతోషమే కదా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తొలిసారి పదవి స్వీకారం తరువాత తిరుమల దర్శనం చేసుకోవడానికి వచ్చారు. వారు, వారి కుటుంబం. ఎక్కడ చూసినా జనాలే, ఎక్కడ చూసినా ప్రజలే. తిరుమల ప్రాంగణమంతా నిండిపోయింది. వినండి, ఆ యొక్క ప్రజలు వారి సంతోషానికి అవధులు లేవు. అఖిలాండం జ్యోతి దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టి వారి మొక్కులు తీర్చుకున్నారు. పెద్దజీయర్ మఠం చేరుకొని వారి ఆశీస్సులు పొందారు. తరువాత బేడి ఆంజనేయ స్వామి ఆలయం చేరుకొని దర్శనం చేసుకున్నారు. ముఖ్య రహస్యం, స్వామివారి దర్శనం చేసుకోగానే బయటికి రాగానే దర్శనం అయిపోయిందని అనకూడదట. స్వామివారి దర్శనం అయ్యిందని అనాలే. ప్రేక్షకులారా, మిత్రులారా, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. నమో వెంకటేశాయ.